హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సౌజన్య. పిల్లలు అందరూ బాగున్నారా? నేను చెప్పే కథలు వింటున్నారా? ఈరోజు నేను ఇంకో కథతో మీ ముందుకు వచ్చేసాను. అది గీతా ప్రెస్ Gorakhpur పబ్లిష్ చేసిన మంచి కథలు పుస్తకం నుంచి తండ్రి కొడుకులు అనే కథని చెప్పుకుందాం. మరి కథ మొదలు పెట్టేద్దామా? ఓ యువకుడైన తండ్రి తన చిట్టిబాబుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఆడిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కాకి వచ్చి ఎదురింటి పెంకులపై వాలింది. బాబు తండ్రిని, నాన్న అదేమిటి అని అడిగాడు. అప్పుడు తండ్రి అది కాకి అని చెప్పాడు. కొడుకు తండ్రిని మళ్ళీ అడిగాడు, నాన్న అదేమిటి? తండ్రి మళ్ళీ చెప్పాడు, అది కాకి. కొడుకు తండ్రిని పదే పదే అడగసాగాడు, అదేమిటి అదేమిటి అని. తండ్రి ఓపికగా మళ్ళీ మళ్ళీ అది కాకి అని బదులిస్తూ ఉండేవాడు. కొన్నేళ్లు గడిచాయి. బాబు పెరిగి పెద్దవాడయ్యాడు. తండ్రేమో ముసలివాడయ్యాడు. ఓ రోజు తండ్రి చాప మీద కూర్చున్నాడు. ఎవరో అతని కొడుకుని చూడాలని వచ్చినట్లుంది. తండ్రి కొడుకుని అడిగాడు, ఎవరు బాబు వచ్చింది అని. కొడుకు వచ్చిన అతని పేరు చెప్పాడు. కొంతసేపటికి మరొకరు వచ్చారు. ఎవరు వచ్చారు అని తండ్రి అడిగాడు. అప్పుడు కొడుకు విసుగ్గా, మీరు ఓ చోట ఊరికే పడి ఉండకూడదు, పని పాట లేదు కానీ ఎవరు వచ్చారు ఎవరు పోయారు అంటూ దినమంతా ఒకటే ఆరాలు తీస్తూ ఉంటారు అని బదులిచ్చాడు. అప్పుడు తండ్రి చేత్తో తల పట్టుకుని గట్టిగా బాధపడ్డాడు. ఎంతో బాధతో మెల్లమెల్లగా కొడుకుతో ఇలా అన్నాడు, నేను నిన్ను ఒక్కసారి అడిగితేనే ఇంతగా విరుచుకుపడ్డావే, ఇదేమిటి ఇదేమిటి అని నువ్వు వందలాది సార్లు వేధించావే. నేను నిన్నెప్పుడైనా కసురుకున్నానా? నేను నీకు ఓపిగ్గా బాబు అది కాకి అని చెప్పేవాడినిగా అని అన్నాడు. తల్లిదండ్రులను ఇలా కసిరేవారు మంచివాళ్ళు కాదు సుమా. మనల్ని పెంచి పెద్ద చేయడంలో మీ అమ్మా నాన్నలు ఎన్ని కష్టాలు పడ్డారో, మిమ్మల్ని ఎంత ప్రేమగా చూశారో ఓసారి ఆలోచించండి. అంటే పిల్లలు, ఇప్పుడు బాబు తన తండ్రిని ఎన్నిసార్లు అడిగినా వంద సార్లు అడిగినా అది కాకి అని అంత ఓర్పుతో చెప్పాడే తండ్రి. అలాగే పెద్ద వయసు వచ్చినప్పుడు పిల్లాడు కూడా అదే ఓర్పు అదే సహనం తన తండ్రి మీద చూపిస్తే తండ్రి ఇంత బాధపడేవాడు కాదు కదా. మనల్ని ఎంతో కష్టపడి పెంచిన వాళ్ళు బాధపడితే మంచిదేనా? మంచిది కాదు కదా. ఈ కథకి నీతేంటో తెలుసా పిల్లలు? సహనానికి మించిన సంపద లేదు. కథ బాగుందా పిల్లలు? మళ్ళీ ఇంకో కథతో కలుసుకుందాం. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.